ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా ప్రభుత్వ పాలనలో ట్రెండ్ సెట్ చేయాలి, ట్రెండ్ను ఫాలో అవ్వకూడదు అనేది ఇప్పుడు అది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. మొన్నే దసరా ఉత్సవాలకి, దసరా సందర్భంగా విజయవాడ ఉత్సవ్ అని ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఇప్పుడు ఆ ఆ అంటే ఆ అంటే అమరావతి, ఆ అంటే ఆవకాయ అన్నట్టుగా ఇప్పుడు ఒక కొత్త కార్యక్రమం సంక్రాంతి సంబరాలను పురస్కరించుకుని అది కూడా విజయవాడ పున్నమి ఘాట్ దగ్గర, అలాగే భవానీ ఐలాండ్ లో ఈ ఉత్సవాలు అయితే నిర్వహిస్తున్నారు. ఈ రోజు ఆల్రెడీ దాన్ని అఫీషియల్ గా ప్రారంభం కూడా చేస్తున్నారు. అయితే ఆ తెలుగు జాతి సంస్కృతి సాంప్రదాయాలను ప్రజలకు చాటి చెప్పే విషయంలో ఇలాంటి కార్యక్రమాలు అయితే అవసరం. ఎందుకంటే చాలా కొన్ని కళలు అంతరించిపోతున్నాయి, కొన్ని కళా సంస్కృతులు రేపు భవిష్యత్ తరాలకు అసలు ఉన్నాయా లేదా అనే అనుమానం ఉన్న నేపథ్యంలో ఇటువంటి ఉంటే వాళ్ళకి తెలుస్తుంది. మన నాట్యాలు కానీ, కూచిపూడి కానీ, లేదంటే భరతనాట్యం కానీ, ఇలాగా అలాగే తోలుబొమ్మల ఆటలు, ఇవన్నీ అంతరించిపోతున్న కళలు, తోలుబొమ్మలు లాంటివన్నీ అవన్నీ కూడా ఇప్పుడు మళ్ళీ తీసుకురావడం ఒక రకంగా ఇది మంచి ప్రక్రియ. ఇదే నేపథ్యంలో బాబు గారి మార్క్ ఎంతవరకు దీని ద్వారా వస్తుంది, అదే టైంలో గత ఐదేళ్లలో గత ప్రభుత్వం కూడా ఎంతవరకు ఇటువంటి వాటికి ప్రాధాన్యత ఇచ్చారు అనేది కూడా ఆటోమేటిక్గా తెర మీదకి వచ్చే ఒక డౌట్. వీటన్ని మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ఫస్ట్ ఏంటి ఈ అమరావతి ఆవకాయ? ఈ ఆవకాయ అనే పేరు పెట్టడం, ఆంధ్ర ఆవకాయ ఆ పేటెంట్ మనదే అనా బాబు గారి ఆలోచన ఎలా చూడాలి?
ఎంత అమ్మాయి చేసినట్టుంది అమ్రపాలి ఆలోచన అమ్మాయిది అనుకుంటాను.
అవునవును అవునవును అవును
అమ్మాయి అక్కడ ఉన్నప్పుడు కూడా మంచిగానే ప్లాన్ చేసేది. అంటే ఐఏఎస్లకు ఉండేటటువంటి ఆలోచన తీరులో కొంతమంది కాస్త క్రియేటివ్గా ఆలోచిస్తారు. అమ్మాయి కాస్త అల్ట్రా మోడర్న్ ప్లస్ కల్చరల్ తెలిసిన అమ్మాయి, మన వైజాగ్ అనుకుంటా, తెలంగాణకి వెళ్ళి మళ్ళీ మొన్న రీసెంట్గా మనకి ఇచ్చారు కదా, చేస్తుంది తన ఆలోచన.
అవును అవునవును అవును
కందుల దుర్గేష్ కూడా సినిమా రంగం నుంచి వచ్చినోడు, ప్లస్ పవన్ కళ్యాణ్ వీళ్ళతో తిరిగేటటువంటి వాడు కాబట్టి కాస్త బాగా టూరిజం ఇంపాక్ట్ ఉంది. వీళ్ళిద్దరూ కలిసి ఆలోచన. చంద్రబాబు గారు అనేటటువంటిది దానికి ప్రోత్సహిస్తున్నారు, డబ్బులు నిధులు రిలీజ్ చేస్తున్నారు.
అవును
మెయిన్ ఏంటంటే ఆంధ్రాకి ఫ్లోటింగ్ పాపులేషన్ అవసరం ఉంది.
అవును
ఇప్పుడు ఉత్తరప్రదేశ్ విపరీతమైన ఫ్లోటింగ్ పాపులేషన్తో ఉంది. ఎందుకని? ఎండోమెంట్ టూరిజం బాగా డెవలప్ చేశాడు. అయోధ్య, మధుర, కాశీ ఇట్లాగే. మీకు ఉత్తరాఖండ్ బతికేదే టూరిజం మీదన, ఆధ్యాత్మిక టూరిజం మీదనే బ్రతుకుతూ ఉంటారు. ఉత్తరప్రదేశ్లో ఇదివరకు ఏంటి ఒక ఆస్పెక్ట్ నుంచి ఇప్పుడు ఈ టూరిజం అన్నటువంటి దాని మీద విపరీతమైనటువంటి ఇన్కమ్ ఉంటుంది కదా. ఇప్పుడు మీకు తిరుపతి దేని మీద బతుకుతుంది? దాని మీదనే బ్రతుకుతుంది, టూరిజం మీద, పుణ్యక్షేత్రంగా.
అవును పుణ్యక్షేత్రం. అవును
ఇక్కడ ఈ ఒక టూరిస్టులు నిరంతరం సంచరణ. ఇప్పుడు మనం హైదరాబాద్ వెళ్తే, ఇప్పుడు నాకు ఇంట్లో పిల్లలు కూడా అదే అంటుంటారు అనమాట, విజయవాడ గుంటూరులో ఏముంటుంది మనకి, ఏదన్నా ఏ ఎగ్జిబిషన్ పెడతానో అది తప్పించి ఇంకేం కనిపించదు. లేకపోతే సినిమాలు సినిమాలు ఇప్పుడు అంత పెద్ద ఎంటర్టైన్మెంట్ లేదు మీకు.
అంతే కదా.
హైదరాబాద్లో నక్లెస్ రోడ్డు వెళ్దామా, రామోజీ సిటీ ఫిలిం సిటీ వెళ్దామా, లేకపోతే హైటెక్ సిటీ వైపు వెళ్దామా, చూడ్డానికి బోలెడు కనబడతాయి అక్కడ.
హ్మ్.
ఏది అదేదో దాని పేరేమంటారు, నీళ్లల్లో డ్యాన్సులు వేసేది ఉంటుంది కదా నెక్లెస్ రోడ్లో, అట్లాంటి సంథింగ్ ఏదో ఒకటి వారం వారం లెక్కేసుకుంటే ఏడాది పొడుగునా ఏటో ఒకవైపు పోవచ్చు మనం అక్కడ.
హ్మ్. అవును. అవును. అది. అవును.
అదే ఇక్కడ వచ్చేటప్పటికి మనకు అట్లాంటివి ఉండవు.
హ్మ్. అవును.
కాబట్టి దాన్ని జాగ్రత్తగా క్యాష్ చేసే ప్రయత్నం చేస్తున్నారు చంద్రబాబు. చాలా మంచి ఆలోచన.
హ్మ్. హ్మ్.
టూరిజం ఆస్పెక్ట్లో Babu is super, no doubt at all.
హ్మ్.
అందులో
హ్మ్. హ్మ్.
jagan టైంలో ఫెయిల్ అయ్యింది, చివర్లో తేరుకునే లోపు మిస్ అయ్యింది అదే టూరిజం.
హ్మ్.
చివర్లో వాళ్ళు ఏదో స్పోర్ట్స్ పెట్టారు. అక్కడ ఏంటంటే మెన్ సెంట్రిక్ ప్రోగ్రామ్ జరిగింది తప్పించి పబ్లిక్ సెంట్రిక్ ప్రోగ్రాములు జరగల. లైక్ జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు దసరాకప్పుడు ఒక ఏ వన్ కన్వెన్షన్ సెంటర్లో ప్రోగ్రాములు, లేకపోతే సంక్రాంతికి ప్రోగ్రాములు, ఇట్లాంటివి అప్పుడు కూడా చేశారు.
హ్మ్.
కాకపోతే jagan చుట్టూతానే జరిగేది ప్రోగ్రాం.
హ్మ్.
పబ్లిక్ పార్టిసిపేటెడ్ ప్రోగ్రామ్స్ అనేది ముఖ్యం. ఇప్పుడు దసరా నవరాత్రి ఉత్సవాలప్పుడు కొండ మీద హడావిడి జరిగేటప్పుడు ఇదివరకు ఏంటంటే ప్లేస్ ఉండేది కాదు కొండ కింద, because ఆ రోడ్డు అంతా కూడా అదే హైవే.
హ్మ్. అవును. హ్మ్. అవును.
ఇప్పుడు పైన ఫ్లైఓవర్ కట్టేశాక ఆ కింద స్టాల్స్ పెట్టేయచ్చు, ఓ సంతలాగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు చూడండి, విజయవాడ దుర్గుడికి వెళ్ళినప్పుడు ఆ బ్రాహ్మణ వీధిలోంచి వెళ్ళేటటువంటి సందర్భంలో షాపులు అవన్నీ ఉంటాయి కదా, ఓ సంతలాగా నిరంతరం ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును. అవును.
అదొక ఇది రద్దీగాను కళ్ళకింపుగా కనబడతా ఉంటుంది.
రద్దీ రద్దీగా హడావిడి హడావిడిగా ఉంటది. హ్మ్. హ్మ్. అవును. అవును. అవును.
అట్లాగా ఈ స్టాల్స్, ఈ సరదా, ఇదొక జీవన విధానం. మన పల్లె ప్రాంతాలలో సంతలు ఎందుకు పెడతారు? ఒకటి మనకి దొరుకుతుంది.
హ్మ్.
ఇప్పటికి కూడా మీకు అరకు ఆ రూట్లో వస్తుంటే ప్రతి వారం సంతలు జరుగుతూనే ఉంటుంది ఏదో ఒక.
అవును. జరుగుతాయి. అవును.
ఈవెన్ హైదరాబాదులో మీకు ఒక్కొక్క వారం ఒక్కొక్క వారంలో ఒక రోజు ప్రతి ఏరియాలో కూడా కూరగాయలు ఇవన్నీ కూడా పెట్టి సంత పెడుతున్నారు.
ఒక సంతుంటది. అవును. అవును. అవును.
మనం ఇక్కడ కూడా నన్ను అడిగితే చంద్రబాబు గారు అసలు ఆలోచన చెయ్యొచ్చు, అక్కడ హైదరాబాద్ను చూసుకుని సంతలు పెట్టచ్చు ఇక్కడ కూడా.
చెయ్యాలి.
అప్పుడు పల్లె ప్రాంతాల్లో ఉన్నటువంటి రైతులకి బెనిఫిట్ అవుతుంది, ప్లస్ ఈయన పేరు చెప్పుకుంటారు అక్కడ.
అవును. హ్మ్. హ్మ్. అవును.
ఈయన ఆలోచనే కదా అప్పుడు నైట్ బజార్ అనేటటువంటిది విజయవాడలో అవి పెట్టుకొచ్చింది.
అవును. అవును.
ఆ నైట్ బజార్లు చక్కని సక్సెస్ అయినాయి కదా.
హ్మ్.
దాన్ని jagan వచ్చి కొంచెం మెరుగులు దిద్దాడు, మళ్ళీ రంగులు గింగులు వేయించి ఆ ప్రాంతాల్లో ఈ గట్టించి విజయవాడలో ఇందిరాగాంధీ స్టేడియం పక్కన.
అవును. హ్మ్. హ్మ్.
బాబు గారిని ఆ విషయంలో మెచ్చుకోవాలి.
హ్మ్.
టూరిజం విషయంలో బాబు గారు చాలా బాగుంటుంది, ఎందుకంటే జనాలు రావాలి ఇక్కడికి.
హ్మ్. హ్మ్.
కాకపోతే వచ్చినప్పుడు దానికి తగినటువంటి విధంగా ఏర్పాట్లు అనేది ముఖ్యం.
అవును.
ఇప్పుడు ఇక్కడ ఒకేసారి మూడు నాలుగు చోట్ల ఉత్సవాలు చేస్తున్నారు. ఇటు ఆవకాయ ఉత్సవాలు, అటు గండికోట ఉత్సవాలు, ఇట్లాగా విశాఖపట్నం అరకు ఉత్సవాలు, ఇట్లాగా నిరంతరం ఒక యాక్టివిటీ నడుస్తుంది.
హ్మ్.
దానికి తోడు ఇంకో మంచి పని చేస్తున్నది ఏంటి అంటే కార్వాన్ టూరిజం.
అవును.
ఇంకో వైపున వచ్చేటప్పటికి ఈ టూరిజం ఒకటి నడుపుతున్నారు, ఏది కేరళలో ఉండే టైపు హౌస్ బోటింగ్ అన్నటువంటిది బాగుంది.
హ్మ్. అవును. Caravan tourism. హ్మ్. హౌస్ బోటింగ్. బోట్లు పెడుతున్నారంటగా అక్కడ.
కాకపోతే కొంచెం దాంట్లో అంటే మరి వీళ్ళకి ఆలోచన అవగాహన ఉందో లేదో నాకు తెలియదు, కానీ ఆ కృష్ణానదిలో తిరగడం అన్నటువంటిది ఆల్రెడీ అలవాటు ఉంది.
హ్మ్. హ్మ్.
హౌస్ బోట్ అంటే పడుకుంటే అట్లాంటి చోట్ల ఏంటంటే ఏ మందు కొట్టేవాళ్ళు పడుకోవడానికి వెళ్ళేటటువంటి వాళ్ళు ఉంటుంది.
హ్మ్.
కానీ ఫ్యామిలీ ఫ్యామిలీ ఎంజాయ్ చేయాలంటే ఆ రూటు మీకు కేరళలో హౌస్ బోట్లు అంటే మధ్యలో చిన్న సైజు ఊళ్ళు ఉంటాయి, అక్కడ సంతల్లాగా ఉంటుంటాయి అన్నమాట.
హ్మ్. హ్మ్.
ఆ తిరగటం ఇదంతా ఎంజాయ్ చేస్తారు అక్కడ. ఇక్కడ అట్లా ఉండాలంటే కృష్ణానది దగ్గర నుంచినే కాకుండా విజయవాడలో కాలువలు ఉన్నాయి కదా, ఏది రైవర్స్ కెనాల్ ఇట్లాంటిది, వాటిట్లో నుంచి నడుపుకుని పోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అక్కడేమో బ్రిడ్జిలు ఉన్నాయి, తగులుతాయి కాబట్టి అటు వెళ్ళలేరు.
ఓకే. హ్మ్.
ఇక్కడేముంది భవానీ ఐలాండ్ టు ఆ పున్నమి, అదే దాని పేరేంటది, కాదు కాదు పున్నమి ఘాటు కాకుండా ఇదివరకు కృష్ణా గోదావరిని కలిపిన ప్లేస్ ఉంది కదా, సంగం ప్రదేశం, అక్కడ వరకు అటు తిప్పుతారట, రాత్రి పూటలు కూడా ఉంచుతారట.
పున్నమి ఘాటా? హ్మ్. ఆ! ఆ! ఆ!
అందులో ఎంటర్టైన్మెంట్ ఏముంటుంది బేసిక్గా?
హుహు. అదే. హ్మ్.
ఇప్పుడు ఇదివరకు కూడా టూరిజం బోట్లలో పైన డ్యాన్సులు గిన్సులు సంగీతం పాటలు అవి పెట్టేవాళ్ళు, అది ఒకసారి చూస్తారు అయిపోతుంది.
హ్మ్.
ఇప్పుడు ఏం చేయాలంటే ఈ లంకల్లో ఈ చిన్న సైజు సంతలు పెట్టిస్తుండాలి, షాపులు గీపులు ఇవన్నీ పెట్టిస్తుండాలి లంకల్లో అట్లాంటిది.
అవును. హ్మ్. హ్మ్.
అట్లాగే ఒడ్డున మూడు నాలుగు ప్రదేశాల్లో, అప్పుడు ఆ మూడు నాలుగు ప్రదేశాలకి వెళ్ళడము కాస్త కాలక్షేపం ఉంటుంది. మీకు మీ ఏరియాలో పా అదేది పాపికొండలది ఉంది, మధ్యలో లంక గ్రామాల్లో దిగుతారు, అక్కడ ఈ హడావిడి అంత ఉంటుంది కదా, తినేది తాగేది ఇదంతా కూడా.
హ్మ్. అవును. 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 హ్మ్.
లేదంటే ఇది మందుబాబులకి పేకాట ఆడుకునే వాళ్ళకి మాత్రమే సరిపోతుంది, అప్పుడు గిట్టుబాటు కాదు చేసేటప్పుడు.
హ్మ్.
కాబట్టి అది ఫ్యూచర్లో ఆలోచన చేస్తారేమో వాళ్ళు.
హ్మ్.
బట్ ఈ ఉత్సవాలు, పబ్లిక్ అందరు గ్యాదరింగు, ఇప్పుడు పండగ వచ్చిన తర్వాతన బంధువులు వీళ్ళు వచ్చారనుకుందాం, మాకు బెజవాడలో వచ్చిన తర్వాత ఏడకి పోవాలి, సినిమాకి పోవడం తప్పించే ఉంది, ఇంట్లోనే కూర్చోవాలి.
హ్మ్. ఇంకేం లేదు. అదే గదా! హ్మ్.
అలా కాకుండా ఇప్పుడు ఇది ఉంది, అట్లా పోతారు పున్నమి ఘాటు దగ్గరికి.
హ్మ్.
ఆ తర్వాత ఇప్పుడు ఆ రెండు భవానీ ఐలాండ్లో కూడా పెడుతున్నారు కదా, అక్కడ కూడా పెడుతున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే ఫుడ్ ఫెస్టివల్స్ పెట్టండి పెట్టండి.
హ్మ్.
jagan ఫెయిల్ అయ్యింది ఏంటి అంటే అక్కడ నేను అంతకుముందు కూడా గతంలో చాలాసార్లు చెప్పా, jagan డబ్బులు ఇచ్చేస్తున్నాడు, డబ్బులు ఇచ్చిన తర్వాత ఖర్చు పెట్టుకోవడానికి తగినటువంటి ఏర్పాటు చేయట్లేదు ఆయన.
హ్మ్. అవును.
అది సరదా ఉండాల పబ్లిక్కి.
హ్మ్.
ప్రభుత్వ యాక్టివిటీ నువ్వు నిరంతరం ప్రభుత్వం అనేది పనిచేస్తూనే ఉంటుందండి, ఎవడు చేయకుండా ఉంటాడు.
హ్మ్.
కానీ అది పబ్లిక్కి రీచ్ కాదు. నాకేం అవసరం రోజు ప్రభుత్వంతో చెప్పండి, నాకేంటి ప్రభుత్వంతో అవసరం?
హ్మ్. అవును.
ప్రభుత్వం చేస్తుందని నాకు ఎప్పుడు తెలుస్తుంది?
అంతే కదా!
ఇట్లాంటి ఈవెంట్ జరుగుతున్నప్పుడు అరే బాబు గారు వచ్చాక ఇది చేస్తున్నారా, ఈ టెంపో ఉంటుంది.
హ్మ్. అవును.
ఇప్పుడు చంద్రబాబు గారు ఆ కనకదుర్గ ఫ్లైఓవర్ ఉంది కదా, ఇప్పుడు ఆ ఫ్లైఓవర్ పూర్తిగా లేదు, అప్పుడు మధ్యలోనే ఆగింది.
హ్మ్.
దాని కింద మాత్రం ఈ గట్టిచ్చేసారు, చెట్లు గిట్లు పిల్లలు ఆడుకోవడానికి ప్లేసెస్ అవన్నీ కూడా ఆ కింద స్తంభాలకు మధ్యలో పిల్లర్లకు మధ్యలో వచ్చి సరదాగా ఆడుకునేవాళ్ళు జనాలు.
హ్మ్. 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 హ్మ్.
అదొక అంటే ఒక పబ్లిక్కి సంబంధించిన ఆ సూక్ష్మమైన అంశాలలో లోకేష్కి ఉంది ప్రావీణ్యం, చంద్రబాబుకి ఉంది ప్రావీణ్యం.
ఉమ్,
ఎందుకంటే వీళ్ళు తిరుగుతూ ఉంటారు కదా, దేశ విదేశాల్లో ఎంజాయ్ చేస్తుంటారు కదా, ఆ టైప్ ఆఫ్ ఎంజాయ్మెంట్ని ఇక్కడ చూపిస్తున్నారు పబ్లిక్కి.
ఉమ్.
అది మంచి కాన్సెప్ట్.
సార్ ఒకటి ఇక్కడ నిజంగా ఇది మన తెలుగు సంస్కృతి సాంప్రదాయాలు ఈ తరానికి తెలియదు. ఎందుకంటే ఇప్పుడు ఎంత డిజిటల్ ఓటీటీ ప్లాట్ఫామ్ యుగం కాబట్టి వీళ్ళకి అసలు ఈ బుర్రకథలు ఈ ఇవన్నీ తెలియదు యాక్చువల్గా. ఈ తోలు బామ్మలు అట్లా మనకంటే తెలుసు, మన చిన్నప్పుడు చూసాం కాబట్టి. అయితే ఇవి ఏదో ఒక పర్యాటక ప్రాంతంగా ఈ ఫెస్టివల్స్ ఒక రెండు మూడు రోజులకే పరిమితం అవ్వడం, ఆ, అంటే శాశ్వతంగా వీటిని అంటే ఒక పక్కేమో కార్పొరేట్ స్కూళ్ళకి కార్పొరేట్ విద్యకి ఎంకరేజ్ చేస్తుంది ఇదే ప్రభుత్వం. ఇలాంటి ఫెస్టివల్స్ టైంలో ఒక రెండు మూడు రోజులు పెట్టి మేము కూడా ఈ సాంప్రదాయాన్ని సంస్కృతిని గౌరవిస్తున్నాం, చాటి చెప్తున్నాం అంటారు అంటున్నారు. వీటిని శాశ్వతంగా రేపటి భవిష్యత్తుకి తెలియజేసే కార్యక్రమాలు ఏమైనా రూపొందించడం అవసరమా?
అంటే ఒకటండి, పబ్లిక్ ఎంతవరకు అవసరం అనే దాని మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. రోజు డ్యాన్స్లు ఏం కదా మన ఇంట్లో, రోజు ఏం చెయ్యం కదా.
ఉమ్, ఉమ్,
తెలుసుకోవడం అనేటటువంటిది సంప్రదాయం అవసరం, అది చెప్తున్నారు, మంచిది.
అంతే. ఉమ్, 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 ఉమ్,
దట్స్ ఇష్టం ఉన్నోడు మ్యూజిక్ కాలేజీకి వెళ్ళి నేర్చుకుంటాడు, ఇష్టం లేనటువంటి వాడు డ్యాన్సులు నేర్చుకుంటాడు, అదేదో పాశ్చాత్య నృత్యాలు.
అవును. ఉమ్,
Let them live, ఎవరికి ఏది కావాలో అది బతకనీయాలి, దానిట్లో దూరిపోకూడదు ప్రభుత్వం.
um, అవును.
అదే సందర్భంలో కార్పొరేట్ ఎడ్యుకేషన్, కార్పొరేట్ వైద్యం ఉన్నటువంటి వాళ్ళకి కూడా ఇది తెలియజేస్తున్నారు.
ఉమ్,
ఆ విషయంలో బాబు గారిది మంచి ఆలోచన, అందులో ఏం తప్పనడానికి లేదు.
అవును. ఉమ్, ఉమ్. కానీ ఇటువంటి చూసినప్పుడు మాత్రం గత ప్రభుత్వ లోపాలు అయితే కనిపిస్తాయా? ఇలా ఎందుకు చేయలేకపోయారు, ఈ- వీ- వీటిని ఎందుకు
ఖచ్చితంగా. అంటే దానివలన పోయేది వచ్చేది ఏం కాదు, కానీ ప్రభుత్వం నిరంతరం ఏదో చేస్తుందన్న ఫీలింగ్ ఉంటుంది. ఇంకోటి, ఇట్లాంటి వాటిలో ఒక ఉపాధి ఉంటుంది. మీకు తెలుసో తెలీదో, నేను డిగ్రీ అయిపోయిన తర్వాత డిగ్రీ ఇవాళ పరీక్ష రాశాను, మరుసటి రోజు ఈనాడులో జాయిన్ అయ్యాను. ఆ తర్వాత సిటీ కేబుల్కి వచ్చేటప్పటికంటే ఈనాడులో ఏంటి నెలవా మనకి రోజు లైన్ అకౌంట్ డబ్బులు కదా నెలకు వచ్చేటప్పుడు.
లైన్ అకౌంట్స్. ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ లైన్ అకౌంట్ నుంచి పెళ్ళి అయ్యేటప్పటికో భయం వేసింది, ఫిక్స్డ్ అమౌంట్ లేకపోతే కష్టం కదా అని చెప్పేసి. అందుకని ఫిక్స్డ్ అమౌంట్ కోసం అప్పుడు సిటీ కేబుల్లో స్టాఫ్ రిపోర్టర్గా జాయిన్ అయ్యాను అనమాట.
ఉమ్, ఉమ్,
జీతం సరిపోయేది కాదు. అప్పుడు ఈ సెలవు రోజుల్లో ఇట్లాగేం చేసేవాడిని అంటే, ఇప్పుడు ఈ భవానీ ఐలాండ్లోనే చిన్న చిన్న పింగాణి బొమ్మలు పెట్టి అమ్ముకోవడం ఇట్లాంటివి చేసేవాడిని.
ఉమ్, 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 ఉమ్హు.
సరే, దీపావళి మందు సామాన్లు అమ్ముకోవడం ఇట్లాంటిది. అంటే సంథింగ్ ఏదో ఒకటి నాకు అదొక అదనపు ఉపాధి, లేకపోతే ఎట్టాగా.
ఓకే. అవును. ఉమ్, ఇలాంటివి జరిగితేనే ఆ ఉపాధి కూడా దొరుకుతుంది, లేదా రాదు.
ఇప్పుడు తర్వాత దాని పేరేంటది, మన ఈ డ్వాక్రా వాళ్ళది ఎగ్జిబిషన్స్ ఉంటాయి కదా అప్పట్లో మాకు, అంటే అవి కాకుండా డ్వాక్రాలో మేము లేము కాబట్టి అది కుదరదు కాబట్టి అప్పుడు ఈ మన శ్రామిక విద్యాపీఠ వాళ్ళు ఎగ్జిబిషన్స్ పెట్టేవాళ్ళు.
ఉమ్. హ్యాండ్లూమ్స్. అవును. ఉమ్, ఉమ్, ఆహా, ఉమ్,
శ్రామిక విద్యాపీఠ అని ఉండేదన్నమాట. ఈ దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం నడుపుతూ ఉంటుంది.
ఉమ్,
మహిళలకి కుట్టు శిక్షణలు, అల్లికలు ఇట్లాంటివన్నీ నేర్పేది.
ఆ, ఉమ్, ఉమ్,
వాళ్ళు స్టాల్స్ పెట్టేవాళ్ళు. అందులోకి వెళ్ళి కొంత వేరే స్టాల్ వాళ్ళతో ఎగ్రి అయ్యి అక్కడ కొన్ని వ్యాపారం చేసుకోవడం ఇట్లాగా.
ఉమ్,
అంటే మనం ఎవరి దగ్గర చేతులు చాచి లేకపోతే మన వృత్తిని తాకట్టు పెట్టి చేసే దరిద్ర పనులు కాకుండా మన కష్టం ఎట్లాగూ రోజు పని చేస్తున్నాం, ఇది అదనపు కష్టం.
ఉమ్, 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 అవును ఉమ్,
ఇంకోటి చేసుకుని అట్లా ఇంకో రూపాయి బాధ్యతాయుతంగా నిజాయితీగా సంపాదించుకుందాం అనుకునేటటువంటి దాంట్లో చేసేవాళ్ళు. అది చెయ్యాలంటే పది షాపులు పెట్టిన చోట పెడితే వస్తారు కానీ నేను నా ఇంటి ముందు పెట్టుకుంటే రారు కదా బేసిక్గా.
ఉమ్, అదే కదా. ఉమ్, ఉమ్,
అది కాబట్టి అట్లా కొంతమందికి నాలుగు రూపాయలు సంపాదించి, కొంతమంది అయితే ఓన్లీ ఎగ్జిబిషన్ల మీదనే ఉండేవాళ్ళు.
ఉమ్,
అప్పట్లో ఏడాది మొత్తం మీదన కనీసం పది పన్నెండు, అంటే మాకు విజయవాడలో నలభై ఐదు రోజులు మెయిన్ ఎగ్జిబిషన్ ఉండేది, ఏది పీడబ్ల్యూడి గ్రౌండ్స్లో.
ఉమ్,
అది కాకుండా అమ్మ హాల్ అని చెప్పేసి మొగలరాజపురంలో ఉంటుంది.
ఉమ్,
ఆ హాల్లో నెలకి ఒక ఎగ్జిబిషన్ అన్నా ఉండేది, రెండు రోజులు మూడు రోజులు ఎగ్జిబిషన్లో.
ఉమ్, ఉమ్, ఉమ్,
అట్లాగే జింకానా గ్రౌండ్స్లో ఒక ఎగ్జిబిషన్ ఉండేది.
ఉమ్,
ఇట్లాంటి వాటిట్లలో మాత్రమే పెట్టుకుని బతికేసిన మహిళలు ఉన్నారు. అంటే వాళ్ళ భర్తలు ఏదో ఉద్యోగం చేస్తారు, అదనంగా వీళ్ళు సంపాదించేది ఉండేది.
ఉమ్,
చీరల స్టాల్స్ పెడతారా, లేకపోతే దాని పేరేంటది కొవ్వొత్తుల స్టాల్స్ పెట్టినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు.
ఉమ్,
రకరకాలు బొమ్మల, ఇప్పుడు కొంతమంది కొండపల్లి బొమ్మలు కొనుక్కొచ్చి అక్కడ పెట్టి అమ్ముతారు.
ఉమ్, ఉమ్. అవును అవును ఉమ్,
అట్లాంటివి ఉంటాయి రకరకాలైనటువంటిది. అది ఒక ఓ రకంగా చెప్పాలంటే ఎవరి దగ్గర చేతులు చాచకుండా అదనపు సంపాదన సంపాదించుకోవడానికి ప్రజలకు అవకాశం కూడా, ప్లస్ ఎంటర్టైన్మెంటు.
ఉమ్, ఉమ్, అవును ఉమ్,
ఉట్టి అక్కడ టిఫిన్ అమ్ముకునే వాళ్ళు సంపాదించుకునేది వీళ్ళందరికంటే ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు బుక్ ఫెస్టివల్ ఉంటుంది, ఇవాళ జరుగుతున్నది బుక్ ఫెస్టివల్, అదొక సరదా, అది అయ్యే టైంకి ఆవకాయ వస్తుంది.
ఉమ్, అవును ఉమ్, అవునవును ఉమ్, ఉమ్, అవును ఉమ్,
ఇట్లా సంథింగ్ ఒక డిఫరెంట్ అనేటటువంటిది అవసరం. ఆ విషయంలో బాబు గారిని ఖచ్చితంగా మనస్ఫూర్తిగా అభినందిస్తాను నేను.
ఉమ్. రైట్ రైట్ చూద్దాం. మొత్తానికి సంక్రాంతి సంబరాలు అనేది రాష్ట్ర ప్రభుత్వం ఈసారి కాస్తంత వెరైటీగా రెడీ చేసింది. ఓకే, ఈ క్రెడిట్ అమ్రపాలి గారిదే అయినా రాష్ట్ర ప్రభుత్వం కూడా సపోర్ట్ చేయడం, ప్రోత్సహించడం, నేటి తరానికి ఇవన్నీ కూడా తెలియజేయాలి తెలుగు సంస్కృతి సాంప్రదాయాలు అనే ఉద్దేశంతో. కాకపోతే వీటిని ఇలాగే ఆ, ప్రతి మొన్న దసరాకి ఎలాగైతే ఉత్సవం చేశారో అలాగే తెలుగు పండగలు ఎప్పుడు వచ్చినా సరే, ఇప్పుడు రేపు ఉగాది కూడా రాబోతోంది, ఆ, ఇలాంటివి కంటిన్యూ చేస్తే నేటి తరానికి చాలా విషయాలు తెలుస్తాయి అనేది ప్రజల నుంచి వినిపిస్తున్న అభిప్రాయం. మొత్తానికి అప్రిషియేట్ చేయాలి ఇలాంటివి చేస్తుంటే ప్రభుత్వం.